ఇక గత ఏడో ఏడు రోజు క్రికెట్ టోర్నమెంట్ మన కుబీర్లో స్టార్ట్ అయింది కదా ఇగో దానికి గాను మణికంఠ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఈ క్రికెట్ పోటీలను అక్కడ నిర్వహించాలన్నమాట అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సిద్దం వారు వివేకానంద గారి యొక్క తండ్రి సిద్ధం మన దామాజీ గారు చిన్నతన తండ్రి అయినటువంటి మన సదానంద్ గారి స్మారకార్థము ఈ క్రికెట్ టోర్నమెంట్ను అక్కడ నిర్వహించడం జరిగిందన్నమాట అయితే ఈ క్రికెట్ టోర్నమెంటు దాదాపు ఒక నెల రోజుల నుంచి కంటిన్యూగా నడుస్తూనే ఉన్నది అరవై ఒక టీంలు ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనడానికి వచ్చినాయన్నమాట అయితే గత ఈ పది ఇరవై రోజుల నుంచి ఊరాహోరిగా క్రికెట్ టోర్నమెంట్ నడుస్తున్నది అందులో లాస్ట్కి వచ్చేసరికి టీఎఫ్సి అది అయితే ఈ టోర్నమెంట్లో భాగంగా ఫస్ట్ ప్రైజ్ ఎఫ్సి భైంసా సెకండ్ ప్రైజ్ బైన్సా జగ్వార టీము థర్డ్ ప్రైజ్ మన రంజన్ టీము ఈ కప్పులను గెలుచుకున్నా అన్నమాట అయితే ఫస్ట్ ప్రైజ్గా మన ఎఫ్సికు ఇరవై వేల ఒక రూపాయ అదేవిధముగా మెమౌంటు అక్కడ బహుకరించడం జరిగింది ఇక రెండవది రన్నర్ అప్గా మన జాగ్వార్ టీంకు పదకొండు వేల రూపాయలు అదేవిధంగా మన మెమౌంటును అందజేయడం అన్నమాట ఇక దాని తర్వాత రంజన్కి చెందినటువంటి టీం కూడా పోటా పోడిన ఇక పోరాడి ఓడింది ఇక గట్లని మన ఈ టీంలందరికీ అందరికీ అక్కడ మెమోట్రీలు ఇవ్వడం జరిగిందన్నమాట అయితే ఈ క్రికెట్ టోర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏమంటే ఈ రోజులలో యువకులలో చైతన్యం నింపడానికి వాళ్ళలో ఉన్నటువంటి ఆ కళా నైపుణ్యాన్ని బయట తీయడానికి ఏదైతే అవకాశం లేక ఎదురు ఇక్కడ పై స్థాయికి వెళ్ళడానికి అవకాశంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ చెప్పడం జరిగిందన్నమాట ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఎస్ఐ షరీఫ్ గారు అదే విధంగా వైస్ ఎంపీపీ మోయిన్ గారు గ్రామ సర్పంచ్ మన మీరా విజయ్ గారు వెన్నెల అనిల్ గారు లక్ష్మణ్ గారు విధంగా

तीन और, इस गेंद के साथ ओवर कंप्लीट तीन ओवर के बाद 19 रन नो लॉस ऑफ विकेट्स अच्छी गेंदबाजी अगर खेला लॉन्ग ऑफ पे फील्डर मौजूद अब तक फिर बॉल बीटी बॉलिंग को बॉल को जान चार को जीतने के लिए चाहिए था गेम डॉट और अंतिम तक खेल रहे क्रिस पार अच्छी बल्लेबाजी काइट की जावीर का शानदार उठाकर किया लॉन्ग ऑन पर लॉन्ग ऑफ तरफ फील्डर पहुंचा था और कैच किया उनको अपने भाई 4100 व्यक्तिगत स्कोर पर आउट होकर इंगेलिंग बहुत बढ़िया बल्लेबाजी अगला बल्लेबाज इस मैच में इस टूर्नामेंट के गौरव साहब अच्छी कैचिंग

लिंग शॉट डंकर का इशारा छह रन के साथ महेंद्र सिंह धोनी स्टाइल टूर्नामेंट कभी सबसे अच्छे 6 रन से अच्छी बल्लेबाजी के द्वारा और एससी के द्वारा एससी के साथ च... इस टूर्नामेंट मैच में बिन मैच की टूर्नामेंट भी टीम एसोसिएशन के द्वारा जिसके तीन अपने पक्ष में किया और जीत लिया तो है हैप्पी लंदन टूर्नामेंट को भी अपने पक्ष में किया है उसी चागा टीम ने बहुत बहुत मेहनत की अच्छी अंको भी हासिल किया है जैसेस मोस्ट ऑफ यू एफसीसी आई एम देख रहा हूं अभी तमाम अपन मीटिंग करना है एंड विने आ जाते ना चैंपियन शंकर भाई इधर पाणी शंकर भाई समोर सुगुणतला मोपस लियाना नाइस शॉट ले अंदर